My Dream News Samar welcomes political analyst K S Prasad. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్, ఆయన చేసినటువంటి కామెంట్లు రాష్ట్ర ప్రభుత్వం మీద, Chandrababu నాయుడు గారి మీద, ఇరిగేషన్కి సంబంధించి అసలు ఆయన ఇస్తున్నటువంటి రిపోర్ట్లు, గతంలో వాళ్ళు ఏమేం చేశారో ఇప్పుడు వీళ్ళు లేవనెత్తున్నటువంటి అంశాల వారీగా ఒక్కొక్క దానికి వాళ్ళు క్లారిటీ ఇచ్చుకుంటూ వస్తుంటే రాష్ట్రం కోసం, ప్రజల కోసం, లేకపోతే రైతుల కోసం, అన్ని వర్గాల కోసం ఇన్ని చేశారా, అసలు ఒక ఐదేళ్లలో గవర్నమెంట్ ఉంటే ఇన్ని చెయ్యొచ్చా అనేటువంటి డౌట్లు తలెత్తుతున్నాయి సార్.
నేను ఒకటి మాత్రం చెప్పగలనండి, ఉడుకుమోత్తనం, కుళ్ళుబోత్తనం, చేతకంతనం ఇవన్నీ కలిగిపోస్తే అది Chandrababu నాయుడు గారు.
సార్ సార్
కానీ ఇన్నాళ్ళు మనకేంటంటే they they made everybody to live in false illusion. ఎట్లా అంటే ఈయనే అన్ని చేసేసాడు. ఇప్పుడు హంద్రీనీవా ఉంది, గాలేరు నగరి హంద్రీనీవా, అసలు మనం మర్చిపోయామనుకుంటారు. అసలు మనకేం తెలియదు. ఇప్పుడు మనం సాధారణంగా ఎవరైనా సరే, ఇప్పుడంటే నారాయణ చైతన్య చైనా బ్యాచ్కలకైతే లోక జ్ఞానం గీత జ్ఞానం ఉండదు, కానీ మామూలుగా ఒక జనరేషన్ అంతా హిస్టరీలు, ఆ తర్వాత నీటిపారుదల శాఖ ఆవశ్యకత, మోక్షగుండం విశ్వేశ్వరరావు గారు, శివరామకృష్ణ కమిషన్ ఏం చెప్పిందో, ఇలాంటివన్నిటి మీద ఎవరికి అవగాహన లేకుండా ఉంటాం అనుకున్న భ్రమంలో Chandrababu గారు ఉంటారు.
సార్ అంతే కదా సార్.
ఆయన ఈ మధ్యన కొంచెం గజని అయిపోయాడు, అపరిచితుడు అయిపోయి పాతవాన్ని మర్చిపోయాడు ఆయన. అలాగే నాతో పాటు అందరూ వీళ్ళు కూడా మర్చిపోయారు అనుకుని నోటుకొచ్చిన అబద్ధాలు. కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలను, సగర్వంగా ఏం చెప్పొచ్చు అంటే, ఇన్నాళ్ళు చెప్పిన అబద్ధాలు ఒక ఎత్తు, ఇప్పుడు ఈ టర్మ్లో చెప్తున్న అబద్ధాలకి ఇన్నాళ్ళు ఆయన సంపాదించుకున్న క్రెడిబిలిటీ బూడిదలు పూసిన పన్నీర్ అయిపోతుంది.
ఆయనకి ఆయనే
ఏం మనకేం నష్టం లేదు కానీ మనం, ఎందుకంటే హంద్రీనీవా ప్రాజెక్టు పరుగులు అందుకుంది, పనిచేసింది రాజశేఖర రెడ్డి గారి టర్మ్లో. ఈయన ఏంటి అసలు నాకు అర్థమే కావట్లే. అసలు రాష్ట్రానికి దౌర్భాగ్యానికి, కరువు కాటకాలకి విలయతాండవం చేసిందంటే Chandrababu గారి డెకేట్లో ఆయన కెరీర్లో ట్రాక్ రికార్డ్.
ఈవెన్ టీడీపీ వాళ్ళే చెప్తున్నారు అది రాజశేఖర రెడ్డి గారి టైంలోనే అయ్యింది అని.
నాకు ఏమి వెంకటేశ్వరరావు గారిని చూస్తుంది ఈ మధ్య కామెడీ షో పరాకాష్ఠకి వెళ్ళిపోతుంది. నాకు అలా చంటాపై సినిమాలో చిరంజీవి సరే టీ తీసుకురా అంటే ఆడికి డబ్బులు ఇవ్వాలి సార్, అలాగా Chandrababu గారు ఏం చెప్పాలి అదక్కడే వచ్చేస్తుంది బయటికి.
సార్
సుత్తివేని రోజులు బ్రహ్మాండంగా జస్టిఫై చేస్తుంది ఆయన.
సార్
బాగుంది. అంటే ఓవరాల్గా అబద్ధాల్ని పర్లేదు సార్ కానివ్వండి, ఎందుకంటే మనకి Rayalaseema ద్రోహిగా మీరు చరిత్రలో నిలబడిపోతే పుట్టిన ఊరికి కన్న తల్లికి పేరు ప్రఖ్యాతులు తేవాల్సిన బాధ్యత ఎవరికైనా ఉంటుంది. అలాంటి ఆ ఊరికి అప్రతిష్ట పాలు చేసేస్తున్న Chandrababu నాయుడు గారిని చూస్తే నాకు ఏమన్నా అర్థం కావట్లేదు.
సార్
ఇప్పుడు పట్టిసీమ ఏదో కథ చెప్పారు, సరిపోయింది, ఏదో పంపులు ఎత్తుకొచ్చారు, పెట్టారు, తోడారు, నీళ్ళారు. ఎన్ని ఎకరాలు సాగుకు వచ్చింది సార్ దాని కింద? ఒక ఆయకట్టు కింద ఎంత సాగు అయిందని చెప్పండి.
అవును
అగ్రికల్చర్ ఈల్డే కదా మనకి. ఇప్పుడైనా ఇప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీరు చెప్పిన ఏదైతే జరిగిందో యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల వ్యవసాయ ఉత్పత్తులు. హంగ్రీగా లేదు.
కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో వ్యవసాయ ఉత్పత్తులు ఇంక్లూడింగ్ రెండు వేల కరోనాలో ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు. ఈ రెండు కంపేర్ చేసుకోండి మీరు. మీ దగ్గర స్టాటిస్టిక్స్ లేవా లేకపోతే జడ్డి మూలకంగా అందరినీ పెట్టుకున్నారా?
అంతే
ఇప్పుడు జలాలు తగలేడు, స్టాటిస్టిక్స్ అని ఇస్తారు మీకు.
ఉంటే కదా సార్ చెప్పడానికి.
ఉంటాయండి, ఉండకుండా ఏముంటాయి?
స్టాటిస్టిక్స్ కాదు, మనం పని చేస్తే కదా స్టాటిస్టిక్స్ ఉంటాయి అక్కడ.
పని చేయలేని విషయం తెలియాలి ప్రజలకి. నోటికొచ్చిన అబద్ధాలు ఈ దరిద్ర కొట్టే అంటే ముందు నాలుగు రోజుల ముందు ఏం రాశారు అమరావతి మీద పేపర్లో మర్చిపోయాడు వీడు. వీడు ఆయన మించిపోయిన గజిని అయిపోయింది ఈ దరిద్ర కొట్టు కిరసనాయలు యాదవ. వీడి వల్ల జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడితే గుండె తెచ్చడం అందరికీ తెలుసు. ఆ Rayalaseema ఎత్తిపోతల పథకం నేను కాదు, నమస్తే Telangana పేపర్ చెప్పింది ఎనభై ఏడు పర్సెంట్ కంప్లీట్ చేశారు వాళ్ళని.
సార్
భయపడి సస్తారు పక్కన Telangana వాళ్ళు, ఇన్ని నీళ్ళు వెళ్ళిపోతాయి, ఎలా వెళ్తాయి, దీన్ని ఏం చేయాలి, ఏ ప్రాతిపదిక మీద. మరి వీళ్ళు ఎత్తుకెళ్ళిపోయి నీళ్ళకి ఏం ప్రాబ్లం లేదు. ఇక కోట్ల రెట్టంపాడు నుంచి ఏం ప్రయత్నాలు జరుగుతున్నాయి, అటుపక్క పారలుగా అదే ప్రయత్నాలు అది జరిగితే ఎవరి ప్రయత్నాలు చేసినప్పుడు సూర్యుడు వాతావరణం ఇవన్నీ పరికరం. ఎవరి ఈ ప్రభుత్వం వచ్చి నిస్సహాయ స్థితిని ఏం చేస్తుంది? Chandrababu నాయుడు మీద పెట్టగానే అలా ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని ఎలా ఇరికించారు, ఈ Rayalaseema ఎత్తిపోతల పథకంలో రేవంత్ రెడ్డి తిరిగి Chandrababu నాయుడు అలా ఇరికించాడు. కోడికట్లో దొరికే కలకలకల దానితో అసలు చెడు చేట ఏ వల్లకాలు లేని రామనాయుడు పక్కన. కనీసంలో కనీసం అది ఏం జరిగిందో పూర్వపరాలు తెలుసుకోవాలి కదా.
Yes sir.
ఎగేసుకుని వీళ్ళే ఉత్తరాలు రాశారు, వీళ్ళే కంప్లైంట్ ఇచ్చారు ఎన్జీఆర్టీకి, ఇంత పని అయిపోతుంది, పర్యావరణం తెరబడిపోయింది, చచ్చే పని మనం అని. తర్వాత ఎంత పని అయింది వీళ్ళకే తెలుసు తెలుగుదేశం వాళ్ళకి. కానీ బాబు ఆలీగారిని ఒకసారి స్పెషల్ ఆఫీసర్ కింద అప్లై చేసుకోండి, మీకు రోజుకు ఒకసారి నాలుగు బయట పెట్టి ఎక్స్ప్రెషన్ ఇస్తారు చూడండి, సిగ్గేనే వస్తుంది అప్పటికి.
Sir.
ఎందుకంటే ఇంకా ఆ పనులకి ఇంకా పరాకాష్ఠకి వెళ్ళిపోతున్నారు రోజు రోజుకి. వెనకటికేదో మనం చదివాం, చదివేస్తే ఉన్నమతి పోయిందని. అలా Rayalaseema ఎత్తిపోతల పథకానికి పక్కదారి పట్టించే కార్యక్రమంలో సెల్ఫ్ గోల్ టు the పరాకాష్ఠ చేసుకుంటూ ఈ దరిద్రానికి అమరావతిలో ల్యాండ్లు. అసలు నేను ఎన్నోసార్లు చెప్తున్నా, రైల్వే ప్రాజెక్టు ఏమైనా కేంద్ర ప్రభుత్వం విజయవాడ ఎక్స్పాన్షన్ కాక కుదరట్లేదు మాకు అని చెప్పి అమరావతి దగ్గరలో కడతామని గెజిట్ ఇచ్చారు ల్యాండ్ ఎక్విషన్కి.
లేదు.
ఇస్తే ఏమంటే హ్యాపీగా తీసుకుంటాం కదా. మీకు నూట నాలుగు ఎకరాల అసైన్ ల్యాండ్లు దగ్గర దగ్గర మూడు వేల తొమ్మిది వందల ఎకరాలు మూడు వేల ఎనిమిది వందల ఎకరాలు తీసుకున్నారు. ఏది గవర్నమెంట్ ల్యాండ్ ఉంది ఇప్పుడు కొత్తగా ఎక్వైర్ చేస్తున్న పదహారు వేల ఆరు వందల అరవై నాలుగులో. ఈ నాలుగు వేల ఎకరాల్లో ఒక యాక్టివిటీ స్టార్ట్ చేసి చూపించింది ఫస్ట్.
సార్.
ఆ నారాయణ నమ్ముకుని అడుగుతూనే పోతారు లాస్ట్కి. మీకు మళ్ళీ చెప్తున్నా మా మాట లేకుండా. ఓ పక్క నోరిపితే ఏం మాట్లాడతారు, డబ్బులు లేవు అంటాడు. మూడు మూడు కోట్ల మూడు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేసి పూర్ణకుంభం పెట్టి రేపు బడ్జెట్ దంబర్ దంబర్ దంబరే. మీ బడ్జెట్ ఎట్లనే ఉంటుంది మీకు అసలు రికార్డింగ్ డ్యాన్స్ ఎలా ఉంటుంది నేను చెప్తాను.
సార్.
నేను వెయిట్ చేస్తున్నాను కళ్ళు కాయలు కాసిలేక. అరే ఎక్కడ ఒక్క రూపాయి స్టేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చు పెట్టింది, ఒక్క ఒక్క రూపాయి తేల్చమంటే చెప్పరు చెప్పరు. నోరిపితే అబద్ధాలు.